Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిద్దిపేట నియోజకవర్గంలో పెద్ద మొత్తంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశామని, అవసరమైన వారికి ఎల్ఓసీలు అందించామని సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని, ప్రతి పేదవారికి 6 గ్యారంటీలు అందుతున్నాయని తెలిపారు.
సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ప్రజల కోసం పనిచేయడానికి, ప్రజాసేవ చేయడానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల కోసం రుణమాఫీ చేశారని, రైతు భరోసా అందించారని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారన్నారు. ప్రతి పేదవాడు కడుపు నిండా భోజనం చేయాలని సన్నబియ్యం పంపిణీ చేశారన్నారు. ఇలా ముఖ్యమంత్రి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. ప్రజలకు ఎలాంటి అవసరం ఉన్నా వాటిని తీర్చేందుకు కాంగ్రెస్ నాయకులు ఎప్పుడూ ముందు ఉంటారని పూజల హరికృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అంజయ్య, ముద్దం లక్ష్మి, సతీష్, రజని, సంతోష పాల్గొన్నారు.
సిద్దిపేట నియోజకవర్గంలోని 5 మండలాలకి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సీఎం సహాయనిధి సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో ఈరోజు లబ్ధిదారులకు చెక్కులు అందజేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు దాస్ సంజయ్ గారు, మార్క సతీష్ గారు, లక్ష్మి గారు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ ప్రతి ఒక్క నాయకులు లబ్ధిదారులు పాల్గొనడం జరిగింది. లబ్ధిదారులంతా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదోడికి వైద్యం అందే విధంగా, పేదోడు ఏదైతే వైద్యం గురించి అప్పుల పాలు చేసి కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఈరోజు వైద్యం తీసుకుంటా ఉంటే వారికి చేదోడుగా ప్రభుత్వం సహాయం నిధిగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మేము అందరికీ అందజేయడం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా చెక్కులు అందజేయడం వల్ల వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా గ్రామాలలో కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, వైద్య ఖర్చుల నిమిత్తం ఎవ్వరు కూడా అధైర్యపడవద్దు. ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉంది. సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, ఎల్ఓసీలు కానీ ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో ఈ క్యాంప్ కార్యాలయంలో వేగవంతం చేస్తూ ఉన్నాము. ఇంకా ఎల్ఓసి కార్యక్రమాలు కూడా చాలా మందికి సిద్దిపేట నియోజకవర్గంలో దాదాపు ఇప్పటి వరకు 20 మందికి ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా సీఎం రిలీఫ్ ఫండ్లు దాదాపు సిద్దిపేట క్యాంప్ కార్యాలయంలో 110 చెక్కుల కార్యక్రమం వచ్చినాయి. ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఇవాళ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.